కోట్ల రూపాయలు డబ్బులు ముట్ట చెప్పారు, రాజమండ్రిలో అతిపెద్ద స్కామ్ అని చెప్పారు. మరి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎందుకు ఆపట్లేదు? ఇది అన్యాయంగా గవర్నమెంట్ భూమి, నాకు లంచం ఐదు కోట్లు లంచం ఇచ్చారని చెప్పి చెప్తున్నాడు కదా, మరి ఇక్కడ కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది? ఆపాలి కదా. అంటే నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, ఇక్కడ ఎమ్మెల్యేకి డబ్బులు ముట్టేయము, ఈవీఎం ఎమ్మెల్యేకి, అందు గురించి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎందుకు ఆపట్లేదు? ఇప్పుడు మీరు ఇలాగా నిర్లిప్తంగా ఉండి ఏదో మన చేతిలో బురద ఉంది కదా అని చెప్పి మొత్తం బురద జల్లేశారు. మరి ఇక్కడ ఏం జరుగుతా ఉంది? ఇది అన్యాయంగా అక్రమంగా లీజ్ ఇచ్చారని మీరే చెప్పారు. మరి చెప్పినప్పుడు కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది? దగ్గరుండి చేయిస్తున్నారా? అంటే మీకు డబ్బులు ముట్టాయా అని అడుగుతున్నా. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, దీనిపైన మీరు ఇమీడియట్ గా చర్యలు తీసుకుని అది ఆపి ప్రభుత్వ భూమిని, దేవాదాయ, ఇప్పుడు అది గౌతమి సూపర్ బజార్ కి సంబంధించిన భూమిని దాన్ని పరిరక్షించి దాన్ని యథావిధిగా చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మేము కూడా అక్కడ ధర్నా చేస్తాం. ఇది ఇంకా ప్రజల ముందు తీసుకెళ్తాం. పాంప్లెట్లు చెల్లారు, మాజీ ఎంపీ ఐదు కోట్ల రూపాయలు అవినీతి చేశాడని. మరి ఎందుకు జరుగుతుంది ఇక్కడ? ఇప్పుడు నాది నాకు సంబంధం అయితే నేను ఎందుకు మాట్లాడతాను? నేను డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి ధర్నా కూడా చేస్తాం. మీరు ఇమీడియట్ గా దీనిపైన స్పందించి, అంటే మీకు డబ్బులు అందినాయా ఇందులో?
ఎన్టీవీ.